Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అంటే నువ్వు చెప్పేది నాకు అర్థమయ్యి అర్థం కానట్లుగా ఉందిరా అని రుద్రని అడిగాడు నేత్ర. రేయ్, ఇంకా ఇందులో అర్థం కాకపోవటానికి ఏముందిరా? వాళ్ళ జీవితాలు మార్చుకోవటానికి యష్మి జీవితాన్నే బలి ఇవ్వాలి అనుకుంటున్నారు అని రుద్ర చెప్తూ రాజేంద్ర రాహుల్ ఇద్దరూ ఎప్పుడూ జాతకం చూపించుకోవటానికి వెళ్ళే ఆ గురూజీకి ఫోన్ చేసి కనుక్కున్నారు. నాయనా, నేను అటువంటిది చెప్పను, చెయ్యను. నాకు జాతకం చెప్పటం మాత్రమే వచ్చు, అంతకు మించి వేరే ఏమీ తెలియదు. నా బ్రతుకు తెరువు కోసం నేను ఇలా జాతకాలు చెప్పుకుంటున్నాను, అది కాదు అనను. కానీ ఇలా ఒకరిని బలి ఇచ్చి వాళ్ళ రక్తంతో నేను భోజనం చేయటం అంటే మాత్రం నాకు నచ్చదు. నేను నిజమే చెప్తున్నాను, నేను అటువంటి పనులు ఏమీ చేయటం లేదు. రాజేంద్ర రాహుల్ అనే ఇద్దరు మాత్రం ఖచ్చితంగా నా దగ్గరకు వచ్చారు, కానీ వాళ్ళ జాతకం ముగిసిపోయింది. ఇక జీవితంలో వాళ్ళు కష్టాలు పడే రోజులే ముందున్నాయి అని చెప్పాను వాళ్ళకి. ఇక సంతోషపడే రోజులు ఒక్క రోజంటే ఒక్కరోజు కూడా వాళ్లకు లేదు. ఇది మాత్రం నేను పక్కాగా చెప్పగలను అని గురూజీ నాతో చెప్పారు. ఆయన అంత నమ్మకంగా చెప్పటంతో ఆయన గురించి ఇంతకుముందు రుద్ర ఎంక్వైరీ చేయటంతో కూడా అదే విషయం తెలియటంతో ఆయన చెప్పింది నమ్మి సరే గురూజీ అంటూ నేను ఫోన్ పెట్టేశాను అని అన్నాడు రుద్ర. రేవంత్ కూడా రుద్ర ఇంటికి వచ్చాడు. రావటంతోనే, ఏంటి రుద్ర ఇంత సడన్గా నాకు ఫోన్ చేసి రమ్మని పిలిచావు అని హాల్లో కంగారుగా అటూ ఇటూ తిరుగుతూ ఉన్న రుద్రని అడిగాడు. అది మామయ్య, కార్తిక్కి హెల్త్ బాగోలేదు, మీరే ట్రీట్మెంట్ ఇవ్వాలి, అందుకే మిమ్మల్ని పిలిచాను. తను హాస్పిటల్కి వచ్చే సిచ్యువేషన్లో కూడా లేడు అని చెప్పి రేవంత్ చేతిని పట్టుకుని పక్కనే గెస్ట్ రూమ్లో ఉన్న కార్తీక్ దగ్గరకు తీసుకుని వెళ్ళాడు రుద్ర. కరెక్ట్గా అప్పుడే ఇంటి లోపలికి వచ్చిన సుబ్బయ్య కార్తీక్కి హెల్త్ బాగోలేదు అని రుద్ర చెప్పిన మాట విని, నా కొడుక్కి ఏమైందయ్యా, హెల్త్ బాగోలేదు అని అంటున్నారేంటి, అసలు ఏం జరిగింది అని ఏడుస్తూ అడిగాడు. నేత్ర సుబ్బయ్య దగ్గరకు వచ్చి, అది అంకుల్ ఏం కాలేదు, బాగానే ఉంది, ఏదో జస్ట్ చిన్న యాక్సిడెంట్ అంతే, మీరేమీ కంగారు పడద్దు, మేమున్నాం కదా, తనని బాగా చూసుకుంటాం, ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నాం అంటూ భరోసా ఇచ్చాడు. ఇంతకు ముందు కూడా కార్తిక్కి ప్రమాదం జరిగింది. అప్పుడు ఉన్న సిచ్యువేషన్ ఏంటి అనేది సుబ్బయ్యకు పూర్తిగా తెలియదు. కానీ టీవీల్లో చూపించడంతో భయపడిపోయాడు, తన కొడుకు ఏదైనా జరుగుతుంది ఏమో అని, అదీ కాక పెద్దవాళ్లతో వ్యవహారం అని. కొన్ని రోజుల తర్వాత తిరిగి సేఫ్గా తన కొడుకు తన దగ్గరకు రావటంతో అప్పుడు ఆనందపడ్డాడు.
అదే విషయం రుద్ర చెప్పటంతో తన కొడుకు ఏమీ కాదు అని గుండె ధైర్యం చేసుకుని ఉన్నాడు. కానీ ఇప్పుడు కూడా సేమ్ అలాంటి సిచ్యువేషనే తన కొడుకు రావటంతో సుబ్బయ్యలో మరింత భయం పెరిగింది. తన కొడుకుకి ఏదైనా జరిగిపోతుంది ఏమో అని అనుకుంటూ కంగారుగా వాళ్ళ వెనకే కార్తీక్ ఉన్న రూమ్ లోపలికి వెళ్ళారు. కార్తీక్ని పూర్తిగా అబ్జర్వ్ చేసిన రేవంత్, ఇప్పుడు ఇతనికి ఇక్కడ ట్రీట్మెంట్ చేయటం కూడా కరెక్ట్ కాదు రుద్ర, హాస్పిటల్కి తీసుకుని వెళ్ళటమే బెస్ట్. ఇక్కడ ఎంత ట్రీట్మెంట్ చేసినా కూడా ఉపయోగం ఉండకపోవచ్చు అని అన్నాడు. మామయ్య, ఇప్పుడు తనని హాస్పిటల్కి అంటే కష్టం అవుతుంది ఏమో అని రుద్ర అంటుంటే, ఏమీ కాదు, ఎవరికి ఎటువంటి ప్రాబ్లం రాకుండా మా హాస్పిటల్లో తనకి నేను ట్రీట్మెంట్ ఇప్పిస్తాను. అలానే ఈ కార్తీక్కి నేను ట్రీట్మెంట్ ఇస్తున్నట్లుగా కూడా ఎవ్వరికీ తెలియకుండా చూసుకుంటాను, సరేనా? రాజకీయాల గురించి మీ ఫ్యామిలీ గురించి నాకు తెలుసు కదా, ఇలాంటివి అన్నీ కూడా మ్యాక్సిమం సీక్రెట్గానే మెయింటైన్ చేయాలి అని అనుకుంటారు. నేను కూడా మీ గురించి ఎటువంటి న్యూస్ బయటకు రాకుండా సీక్రెట్గానే మెయింటైన్ చేస్తాను. ఇప్పుడు హాస్పిటల్కి తీసుకుని వెళ్తేనే కార్తీక్ బ్రతుకుతాడు. ఇలా చిన్న చిన్న ట్రీట్మెంట్తో బ్రతకడు. తనకి హాస్పిటల్ ఫెసిలిటీ కావాలి. అది కూడా అతని పల్స్ కూడా చాలా తక్కువగా కొట్టుకుంటుంది. ఇలా ఇక్కడ అయితే కష్టం అని రేవంత్ చెప్పటంతో, సరే అంకుల్, నేను ఇప్పుడు మీతో పాటు రాలేను, మీరు జాగ్రత్తగా చూసుకోగలరు కదా అని రేవంత్ చేతిని పట్టుకొని అడిగాడు రుద్ర. అయ్యో రుద్ర, నువ్వు నన్ను ఇలా అడుగుతావేంటి? డాక్టర్గా అది నా డ్యూటీ. కార్తీక్ని ప్రాణాలతో సంతోషంగా నవ్వుతూ మీ ముందు నిలబెట్టే బాధ్యత నాది అని అంటూ, కానీ ఇప్పుడు నాతో పాటు ఎవరో ఒకరు రావాలి హెల్ప్గా. నేను ఒక్కడిని కార్తీక్ని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళలేను, అక్కడ కూడా నాకు కొంచెం మీ హెల్ప్ అవసరమవుతుంది అని అనటంతో రుద్ర వెళ్ళలేడు. నేత్ర వెళితే ఒకవేళ ఏదైనా అవసరం వస్తే ఇబ్బంది అవుతుంది అనుకుంటూ ఉన్నప్పుడే పక్కన ఉన్న సుబ్బయ్య, నేను వెళ్తాను నా కొడుకుతో అని చెప్పటంతో సుబ్బయ్య చేతులు పట్టుకొని, సారీ అంకుల్, ఈ టైంలో నేను మీతో పాటు రాలేకపోతున్నాను అని రుద్ర చెప్పి వాళ్ళందరూ వెళ్ళటానికి వెహికల్ని ఏర్పాటు చేసి అలా వాళ్ళందరినీ కూడా హాస్పిటల్కి చాలా త్వరగా పంపించేశాడు రుద్ర. రేయ్, ఇప్పుడు ఏం చేద్దాంరా అని అడిగాడు నేత్ర. నాకు అదే అర్థం కావటం లేదురా, ఏం చెయ్యాలో ఏమీ తోచటం లేదు. మైండ్ అంతా పట్టేసినట్లు, ఫ్రిడ్జ్లో పెట్టినట్లుగా, గడ్డ కట్టినట్లుగా అనిపిస్తుంది అని తల పట్టుకొని అక్కడే కూర్చొని అన్నాడు. రేవంత్ న్యూస్ చూడకపోవటంతో తన కూతురు కనిపించటం లేదు అనే విషయం ఇప్పటి వరకు తనకు తెలియలేదు. ఒకవేళ న్యూస్ చూసి ఉంటే రుద్ర ఇంటికి వచ్చినప్పుడే ఖచ్చితంగా యష్మి గురించి అడిగేవాడు.
కార్తిక్ హెల్త్ బాగోలేదు, అతని సిచ్యువేషన్ క్రిటికల్గా ఉండటంతో అతనిని హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాలి అని ఒక డాక్టర్గా తన డ్యూటీలో తాను ఉన్నాడు తప్ప చుట్టూ ఉన్న పరిస్థితుల్ని, తన చుట్టూ ఎవరు ఉన్నారు, తను తన కూతురు ఇంటికి వెళ్ళాడు, తన కూతురు తన దగ్గరకు ఎందుకు రాలేదు అన్నది కూడా తను అబ్జర్వ్ చేయలేదు. అలా అబ్జర్వ్ చేసేంత సిచ్యువేషన్లో అక్కడ లేదు. రేవంత్ కార్తిక్ని ఆపరేషన్ థియేటర్ లోపలికి తీసుకొని వెళ్ళాడు, ఫోన్ బయట తన క్యాబిన్లోనే వదిలిపెట్టి. న్యూస్లో యష్మి కనిపించటం లేదు అని ఆ న్యూస్ చూసిన రేవతి భయంతో రేవంత్కి ఫోన్ చేసింది. కానీ అక్కడ ఫోన్ రింగ్ అవుతుంది. రేవంత్ ఆపరేషన్ థియేటర్లో ఉండటంతో ఫోన్ లిఫ్ట్ చేయలేదు. అటు నుంచి రెస్పాన్స్ రాకపోవటంతో తనకి భయంగా అనిపించి దాక్షాయినికి ఫోన్ చేసింది రేవతి. నువ్వేమీ భయపడద్దు వదినా, యష్మికి ఏమీ కాదు, తను సేఫ్గా తిరిగి వస్తుంది, రుద్ర ఉన్నాడు కదా చూసుకోవటానికి అని చాలాసేపు ధైర్యం చెప్పటంతో అప్పుడు కాస్త నిదానించింది రేవతి. కానీ రేవతి మనసులో మాత్రం భయం అలానే ఉంది. ఏంటో వదిన, మీ అబ్బాయితో పెళ్లి జరిగిన దగ్గర నుంచి నా కూతురికి ఇలాంటి సిచ్యువేషన్స్ చాలా ఎక్కువగా వస్తున్నాయి, దానికి ఎక్కువ ప్రాబ్లమ్సే వస్తున్నాయి అని మాట చెప్పేసి బాధగా ఫోన్ పెట్టేసింది రేవతి. ఆ మాట వినటంతోనే దాక్షాయినికి చాలా బాధగా అనిపించింది. తన కూతురు పరిస్థితి అలా ఉంది అని రేవతి అనటంలో తప్పులేదు. కానీ ఇక్కడ దాక్షాయిని సిచ్యువేషన్ కూడా అదే. కొడుకు కోడలు ఇద్దరూ హ్యాపీగా ఉండాలి అని తను అనుకుంది. కానీ ఇక్కడ ఉన్న సిచ్యువేషన్స్ అన్నీ కూడా రివర్స్ అయిపోతున్నాయి. కూతురు కనిపించకుండా పోతే ఏ తల్లి అయినా అలానే మాట్లాడుతుంది అని మనసులో అనుకుంది. కానీ ఆ మాటని తప్పుగా తీసుకోలేదు దాక్షాయిని. న్యూస్ చూసిన మహేంద్ర, సాత్విక ఇద్దరూ కూడా కంగారు పడిపోయారు. మామయ్య, నేను ఇప్పుడే రుద్రబాబా వాళ్ళ ఇంటికి వెళ్తాను, యష్మి కనిపించకపోవటం ఏంటో నాకు ఏమీ అర్థం కావటం లేదు అని అన్నది సాత్విక. అరే, ఈ టైంలో నువ్వు ఒక్కదానివి ఎలా వెళ్తావురా, నేను కూడా నీతో పాటు వస్తాను తోడుగా అని మహేంద్ర అంటుంటే, వద్దులే మామయ్య, మీరు ఇక్కడే ఉండండి, నేను అక్కడికి వెళ్ళి సిచ్యువేషన్ ఏంటి అనేది తెలుసుకొని మీకు ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తాను. మరలా మీరు అక్కడికి వచ్చి అక్కడ ఏదైనా వింటే మీకు హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి, మీ టైంలో మీరు ఎందుకు ఇక్కడే ఉండండి అని అతి కష్టం మీద మహేంద్రను ఒప్పించి తను రుద్ర ఇంటికి వెళ్ళిపోయింది. మహేంద్ర కూడా సాత్విక చెప్పిన మాటను కాదు అనలేక తప్పక ఇంటిలోనే ఉండిపోయాడు. రాహుల్ యష్మి కనిపించటం లేదు అని న్యూస్ చూసి నవ్వుకున్నాడు.
రమ్య అయ్యో పాపం అని యష్మి గురించి తలుచుకుని బాధపడింది. అసలు ఏం జరిగిందో ఏంటో దాక్షాయిని వాళ్ళకి ఫోన్ చేసి కనుక్కోండి అని రమ్య కంగారుగా రాహుల్ దగ్గరకు వచ్చి అంటుంటే రాహుల్ కూడా తనకు ఏమీ తెలియలేదు అన్నట్లుగానే సరే అని తన నవ్వుని తన భార్యకు కనిపించకుండా ఇంటి నుంచి బయటకు వచ్చాడు. మీటింగ్లో ఉన్న రాజేంద్రకు కూడా తన కోడలు కనిపించటం లేదు అనేది న్యూస్ తన చెవిలో పడిపోయింది. అది కూడా తన పార్టీ నాయకులు తనకు చెప్పటంతో తనకు ఏమీ తెలియలేదు అన్నట్లుగానే, మీరేం మాట్లాడుతున్నారు? నా కోడలు కనిపించకపోవటం ఏంటి? ఇంటిలో హ్యాపీగా ఉంది కదా అని సీరియస్ అయ్యారు రాజేంద్ర. సార్, మేము నిజమే చెప్తున్నాం, అబద్ధం చెప్పటం లేదు. కావాలంటే మీరే ఈ న్యూస్ చూడండి అని పార్టీ నాయకులు ఫోన్ చూపించటంతో అందులో యష్మి కనిపించటం లేదు అనే న్యూస్ హెడ్లైన్స్ ఆమె ఫోటో పెట్టి మరీ చూపిస్తూ ఉండటంతో అప్పుడు తన కోడలు నిజంగానే కనిపించటం లేదు అని నమ్మి, అయ్యో ఏమైంది నా కోడలికి, ఇంతకు ముందే కోమాలో నుంచి బయటకు వచ్చింది, మరలా ఇప్పుడు ఇలాంటి ప్రమాదాలు, అసలు ఏంటో తను ఇలా కనిపించకుండా పోవటం ఏం జరిగిందో ఏంటో, నా ఇంటి మీదే ఇలాంటి దాడులు జరుగుతున్నాయి అని బాధగా మాట్లాడి అక్కడ నుంచి బయటకు వచ్చి తను ఒక్కడే కారు డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోయాడు. రాజేంద్ర మాటలు విన్న పార్టీ నాయకులు అందరూ కూడా రాజేంద్రాన్ని చూసి అయ్యో పాపం, సీఎం ఫ్యామిలీకి ఇలా జరుగుతుంది అని ఎవ్వరం ఎక్స్పెక్ట్ చేయలేదు అని అనుకుంటారు. సంధ్య, సరస్ అందరూ కూడా ఆ న్యూస్ చూసి యష్మి గురించి కంగారు పడ్డారు. రుద్ర దాక్షాయిని వాళ్ళకు ఫోన్ చేస్తుంటే ఫోన్ కలవటం లేదు. వెంటనే అన్నయ్య దగ్గరకు వెళ్దాం అని సంధ్య అంటుంటే, ఇప్పుడు కాదు, ఇప్పుడు చీకటి పడిపోయింది కదా, రేపు మార్నింగ్ మనం వెళ్దాం. ఇప్పుడు నువ్వు అక్కడికి వెళ్ళి యష్మి ఎక్కడ ఉందో వెతకలేవు కదా, సిచ్యువేషన్ కూడా నువ్వు అర్థం చేసుకో. అక్కడ ఇంట్లో వాళ్ళందరూ కూడా యష్మి గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటారు అని సరస్ చెప్తున్నా కూడా సంధ్య వినలేదు. ఇక చేసేది ఏమీ లేక సరస్ సంధ్యను తీసుకుని రుద్ర ఇంటికి బయలుదేరాడు. సాత్విక ఇంటికి వచ్చి, అసలు ఏమైంది అత్త, యష్మి కనిపించకపోవటం ఏంటి, అలా ఎలా కనిపించకుండా పోతుంది అని దాక్షాయినిని అడిగింది. అదే మాకు కూడా తెలియటం లేదు, పెళ్లిలో మీ అందరితో పాటే ఉంది, ఆ తర్వాత రేష్మాతో పాటు ఇంటికి వచ్చింది, వాళ్ళ ఇంటి నుంచి మన ఇంటికి వచ్చేటప్పుడు మాత్రం మిస్ అయిపోయింది, ఎలా మిస్ అయిపోయింది అనేది మాత్రం అర్థం కావటం లేదు అని అన్నది దాక్షాయిని. పాపం యష్మి ఇప్పుడు ఎక్కడ ఉందో, ఎలా ఉందో, ఏం చేస్తుందో అని ఇల్లంతా చూస్తూ, అవును బాబు ఎక్కడా, బాబు కూడా కనిపించటం లేదు అని అడిగింది సాత్విక. అప్పటి వరకు యష్మి గురించి ఆలోచిస్తూ ఉన్న వాళ్ళందరూ కూడా అప్పుడు యష్మి బాబు దగ్గరే ఉంది కదా అని ఆలోచించి, ఇప్పుడు బాబు యష్మి దగ్గరే ఉన్నాడు కదా, పాపం పసిపిల్లాడు ఎలా ఉన్నాడో ఏంటో, కనీసం ఫుడ్ అయినా వాళ్ళకు పెడుతున్నారో లేదో అని బాధగా అన్నది దాక్షాయిని.
చాలా చిరగ్గా ఉన్న రుద్ర వాళ్ళ మాటలు విని, అమ్మా కాసేపు మీరు సైలెంట్గా ఉంటారా లేదా? ఉదయం లేచిన దగ్గర నుంచి ఈ యశ్వంత్ దాని సంకలోనే ఉంటాడు. కనీసం తండ్రిగా నా దగ్గరకు రారా అని నేను పిలిచినా కూడా సరిగ్గా రాడు. దానిని కిడ్నాప్ చేసినప్పుడు వాడు కూడా దాని దగ్గరే ఉంటాడు కదా, ఆ మాత్రం కూడా ఐడియా రావటం లేదా? ఎంత టెన్షన్లో ఉంటే మాత్రం మైండ్ ఆఫ్ అయిపోయిందా ఏంటి అని చాలా సీరియస్గా మాట్లాడి అక్కడి నుంచి గార్డెన్లోనికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఏం చెయ్యాలి? అసలు రాజేంద్ర యష్మిని కిడ్నాప్ చేసి బలి ఇవ్వాలి అనుకుంటున్నాడు, అది తెలుసు. కానీ ఎక్కడ ఈ ప్రోగ్రాం పెట్టుకున్నాడు అని ఆలోచిస్తూ రాజేంద్ర ఎక్కడ ఉన్నాడు అని తెలుసుకుంటే ఇప్పుడే పార్టీ ఆఫీస్ నుంచి బయటకు వెళ్ళాడు అనే ఇన్ఫర్మేషన్ తెలిసింది. వాడు ఏదో కోపంలో ఉన్నాడు, వాడి మాటలను నువ్వు పట్టించుకోవద్దులే అని నేత్ర దాక్షాయిని సాత్విక ఇద్దరితో అన్నాడు. అది నేను అర్థం చేసుకోగలనులే బావా. పాపం యష్మి కనిపించకపోవటంతో బావ ఎంత బాధ ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడో ఏంటో. ఇంతకీ యష్మి ఎక్కడ ఉందో తెలిసిందా? అసలు తనని ఎవరు కిడ్నాప్ చేశారో అదైనా తెలిసిందా అని అడిగింది. ఇంకా ఎటువంటి ఇన్ఫర్మేషన్ తెలియలేదు. రాజేంద్ర రాహుల్ ఇద్దరు కలిసే కిడ్నాప్ చేసి ఉంటారు ఏమో అని సాత్విక చూపుని చూసి చెప్పటం ఆపేశాడు నేత్ర. అంటే అంటే మా నాన్నే దీని వెనక ఉన్నాడా? ఇప్పుడు యష్మి కనిపించకపోవటానికి కారణం నిజంగా మా నాన్నేనా అని బాధగా అడిగింది సాత్విక. అవును అని చెప్పలేను, అలాగా అని కాదు అని కూడా అనలేను అని అన్నాడు నేత్ర. నేత్ర కరెక్ట్గా సమాధానం చెప్పకపోవటంతో ఖచ్చితంగా తన తండ్రే ఇదంతా చేసి ఉంటాడు అని తన మనసులో బలంగా అనిపించటంతో బాధగా ఏడుస్తూ సోఫాలో కూలబడిపోయింది సాత్విక. ఒసేయ్, దీని గురించి నువ్వేమీ ఆలోచించొద్దు అని ఆమె పక్కనే కూర్చుని ఆమె భుజం మీద చేతిని వేసి దగ్గరకు తీసుకున్నాడు నేత్ర. ఎలా ఎలా బావా ఆలోచించకుండా ఉండగలను? ఇలా ఆలోచించకుండా ఉండేంత చిన్న పనే చేస్తున్నది? అక్కడ చేస్తున్నది ఎవరు? నా తండ్రి. ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేస్తే తన కూతురు ఒక ఆడపిల్లే, ఆ ఆడపిల్ల జీవితం నాశనం అయినట్లే తన కూతురు జీవితం కూడా నాశనం అయిపోతుంది అని ఆలోచించలేకపోతున్నాడా అని ఏడుస్తూ అడిగింది. ఆ మాటకు ఏమీ సమాధానం చెప్పలేని నేత్ర మౌనంగా ఉన్నాడు. దాక్షాయిని గార్డెన్లోనికి వచ్చి రుద్ర భుజం మీద చేతులు వేసి, ఇప్పటికీ యష్మి కనిపించకుండా 6 గంటలు అయిపోయిందిరా, అది ఎక్కడ ఉందో ఏంటో, పాపం ఆ చిన్న పిల్లడితో ఎలా ఉందో ఏంటో అని అన్నది.